మధ్యతరగతి జీవితాల గురించి తమ సినిమా ద్వారా మంచి సందేశాన్ని ఇస్తున్నామని స్కూల్ లైఫ్ డైరెక్టర్ అయినటువంటి పులివెందుల మహేష్ తెలిపారు. శనివారం విజయ ప్రస్తుత క్లబ్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థుల జీవితాలు చదివి రోజుల్లో ఏ విధంగా జరుగును తెలియజేస్తుందో, ఆ తర్వాత కుటుంబంలో జరుగుతున్న మార్పుల కోసం మంచి సందేశం ఇచ్చే విధంగా తాము స్కూల్ లైఫ్ చిత్రం నిర్మించామని, ఈ నెల 28వ తేదీన అన్ని థియేటర్లలో విడుదలకు సిద్ధంగా ఉంచామని తెలిపారు. విద్యార్థుల యొక్క జీవన పరిస్థితులు, కుటుంబ నైవేద్యం కలిగినటువంటి పరిస్థితులను ఈ చిత్రం ద్వారా తెలియజేస్తున్నామన్నారు. ఈ చిత్రంలో అందరూ నూతన నటీనటులు, సీనియర్ నటులు సుమన్, ఆమని నటించారని తెలిపారు.
ఈ సినిమాకి డైరెక్టర్ అండ్ హీరో సార్. సో మా సెకండ్ లీడ్ షన్ను, మా first lead Savitri, hero friend character వచ్చేసి శివ సార్. సో ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీట్ ప్రతి ఒక్క పెద్దలకి మనస్ఫూర్తిగా sorry and thank you sir, thank you so much ఇక్కడ సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇన్ని రోజులు చిన్న సినిమాలు చిన్న సినిమాలు అనేవాళ్ళు, ఈ చిన్న సినిమాకి ఇంతమంది చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదనిపించింది మాకు, ఒక పెద్ద సినిమా అనిపించింది. స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ ఒక మధురమైన జ్ఞాపకం. స్కూల్ లైఫ్లో మొదలైన ప్రేమ ఏదైతే ఉందో అది సెక్స్ కోరుకోదు, అగ్గు కోరుకోదు, కిస్ కోరుకోదు, ఒక స్వచ్ఛమైన మనసును కోరుకుంటుంది. ఆ స్వచ్ఛమైన మనసే అండి ఈ స్కూల్ లైఫ్ సినిమా కథ. మన 1990స్లో అప్పుడు మనకి ఆ బస్సులు ఇవన్నీ ఉండేవి కాదండి, మనం ఆటోలో వెళ్ళి చదువుకునే వాళ్ళం. అప్పుడు ఒక స్వచ్ఛమైన మనసు అండి, అప్పుడు మొబైల్స్ కూడా ఇంటర్నెట్ కూడా ఉండవు. సో అప్పుడు మొదలైన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఈ ద్వారా చూపించబోతున్నాము. దీంట్లో ఆమని గారు ఒక మదర్ క్యారెక్టర్ వేశారు. అప్పట్లో మన తల్లి ఎలా మనల్ని పెంచింది అన్నది ఆమె క్యారెక్టర్ ఉంటుందండి. తర్వాత సుమన్ గారు రైతు క్యారెక్టర్ అండి. ఈరోజు మనము ఇంత ప్లేస్కి వచ్చినామంటే ఒక రైతే కారణం అండి. ఆయన ఎంతో ఏ వ్యాపారంలో కూడా మనకు లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ రైతులు నష్టం వచ్చినా కూడా రైతులే ఎంచుకుంటారు. అలాంటి గొప్ప క్యారెక్టర్ సుమన్ సార్ది. సో అలాగే ఇక్కడ మురళీధర్ గౌడ్ అని ఆయన హీరోయిన్కి ఫాదర్ క్యారెక్టర్ వేస్తారు సార్. మనము ఒక పాపకి, మన కూతురికి ఏదైనా సరే చిన్న వస్తువు పెన్సిల్ కావాలంటే తీసిస్తాము, ల్యాప్టాప్ కావాలంటే తీసిస్తాము, సైకిల్ కావాలంటే తీసేస్తాం. కానీ ఒక అబ్బాయిని ప్రేమించాను, తన లైఫ్ని అడిగితే మాత్రం ఎందుకు తీసేయమంటే అప్పుడు మనకి ఆటోమేటిక్గా కులం అడ్డం వస్తుంది, డబ్బులు అంతస్తులు అడ్డం వస్తాయండి. తాత్కాలికంగా ఇచ్చేస్తాం కూతురికి, కానీ జీవితాన్ని ఎందుకు ఇవ్వం అన్న కాన్సెప్టే ఆయనది మురళీ గౌడ్ది అండి. సో చాలా స్వచ్ఛమైన ప్రేమ కథ అండి, మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఈ షూటింగ్ ఎక్కడ?
ఎంత బడ్జెట్ అయిందండి సార్?
నవంబర్ 28 అండి
ఎంత బడ్జెట్ అయిందండి?
సార్, 1,89,00,000 అయింది సార్.
డీటెయిల్స్ చెప్పండి అసలు, సారాంశం ఏంటండి సార్ కథ?
ఎక్కడెక్కడ
సో సారాంశం ఏంటంటే మనం 90స్లో జరిగే ఒక స్వచ్ఛమైన ప్రేమ కథని మళ్ళీ చూపిద్దాం అనుకున్నాం సార్.
ఎక్కడెక్కడ షూటింగ్ ఎక్కడెక్కడ చేశారా? ఏ లొకేషన్?
సో మొత్తం 12 లొకేషన్లు చేసాం సార్. స్కూల్ లైఫ్ తొలి ప్రేమ అందరికీ ఓ మధురమైన జ్ఞాపకం. రిలీజ్ అక్టోబర్ 31 అనుకున్నాం సార్. మాకు ఏ హీరో సపోర్ట్ చేయలేదు.
సో చిన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మేము వీళ్ళకి సైన్ చేసాం, వాళ్ళకి సైన్ చేసాం అని చెప్పారు చిన్న టీజర్ లాంచ్కి. సో రవితేజ గారు ఒక షూటింగ్లో కలవడం జరిగింది. ఆయన దగ్గరికి పిలిచి భుజం మీద తట్టి ఈ టీజర్ నేనే రిలీజ్ చేస్తున్నా, టీజర్ బాగా నచ్చిందని చెప్పి ఆయన రిలీజ్ చేశారు సార్. మన మాస్ మహారాజా రవితేజ గారు. ఆయన అక్టోబర్ 31 రావడం జరిగింది. అన్నం పెట్టిన వాళ్ళకి ఎవరన్నా ఆపోజిట్ వస్తామా సార్? అందుకోసమే నవంబర్ 14 అనుకున్నాము. బట్ నవంబర్ 14కి అన్ని పోస్టర్స్ అండ్ ప్రింటర్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మాకు నవంబర్ 14 ఇవ్వకుండా 28 ఇచ్చారు సార్. ఒక పెద్ద సినిమా ఆపోజిట్ ఇచ్చారు. అదే మాకు బాధ అనిపిస్తుంది. కానీ ఒకటే ఆలోచించాం సార్, మా పెట్టుబడి మీరు, మా నమ్మకం మీరు సార్. సినిమా కంటెంట్ నచ్చితే పెద్దదా చిన్నది చూడట్లేదు. సో చిన్న సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి. ఆ కేటగిరీలో మా స్కూల్ లైఫ్ ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్మి నవంబర్ 28కి వస్తున్నాం సార్.
సార్
టీజర్ కాంట్రవర్షియల్ గా ఉందండి.
సార్ అంటే
టీజర్ చాలా బాగుంది కానీ కాంట్రవర్షియల్ గా ఉంది.
సార్ కాంట్రవర్సీ అంటే ఏంటి సార్?
అంటే ఒక హెడ్ కట్ చేసి పట్టుకెళ్తున్నట్టుగా ఉన్నది.
సార్ సెన్సార్లో ఇదే జరిగింది సార్.
అది చాలా
మాది కథ వచ్చేసి స్కూల్ లైఫ్ సార్, ఒక క్యూట్ లవ్ స్టోరీ. సో ఈ సినిమాలో ఎక్కడ అగ్గు కిస్సు కూడా ఉండదండి. కానీ మాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సార్ అని అడిగితే క్లైమాక్స్లో ఒక తల నరికి సీన్ ఉంటుందండి. ఇప్పుడు మన ఇంట్లో ఆడపడుచు కానీ మన అమ్మని కానీ ఎవరైనా ఏమన్నా అంటే మనం ఏమంటామండి, అన్న అటు అనద్దు అంటామా, తల తీసి గుమ్మానికి కట్టుకుంటామండి. సో ఆ పాయింట్ ఆఫ్ లోనే తీసుకొచ్చాము అది సార్. అది తీసేయమన్నారు, అది మా ఆనవాయితీ సార్. అది మా ఇంట్లో ఆడపడుచులు ఎవరినైనా సరే ఇలా అంటే మేము ఇలాగే చేస్తాం సార్ అని చెప్పడానికి ఆ షార్ట్ సార్ అంతే. సినిమా అంతా ఉన్నా సార్, క్లైమాక్స్లో ఒకటే ఉంటుంది సార్.
సార్ గతంలో నేను సినిమాలు చేశారు సార్.
స్కూల్ లైఫ్ అంటే చిన్నపిల్లల టైం.
సో నేను కూడా సార్, నేను చదువుకునే నివేదిత స్కూల్ సార్. నివేదిత స్కూల్లో చదువుకున్నప్పుడు లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కబడ్డీ ఆడుకునేవాళ్ళం సార్. అప్పుడు మాకు ఏ ఫీలింగ్స్ వచ్చేది కాదు. అమ్మాయి అంటే అమ్మాయి, అబ్బాయి అంటే అబ్బాయి. సో అంత నాలెడ్జ్ లేదు సార్ అప్పుడు మాకు. ఇప్పుడైతే 5th నుంచి వస్తుంది సార్. సో మన నాలెడ్జ్ బట్టి కాన్సెప్ట్ సార్ అది.
చిన్న సినిమా ఇంచుమించుగా 100 మంది పైగా కొత్త వాళ్ళు ఉన్నారు అంతా కూడా.
అవును సార్.
ఏ ధైర్యంతో మీరు అసలు ముందుకు వెళ్ళగలిగారు? తర్వాత సహకారం ఎలా ఉందండి ఇండస్ట్రీ నుంచి?
సార్ సహకారం మీకు తెలియదు సార్, అందరికీ తెలుసు సార్. సహకారం ఎక్కడ ఉండదు సార్. ఎందుకంటే మాకు అవకాశాలు రాకపోతే మేమే ప్రతి ఊరికి వెళ్ళి ఆడిషన్ పెట్టి 10,000 కట్టించుకొని 175 మెంబర్స్ మమ్మల్ని 15.5 లక్షలు నమ్మి వేశారు సార్. మిగతా 1.5 కోటి మా వైఫ్ పెట్టింది సార్ ఇందులో. సో ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే అది మధ్యలో ఆపకూడదు సార్. అది మన తలే తెగని, మన ఆస్తులే పోని, ఇంకో ఏమన్నా జరగని, కానీ అనుకున్న పని నెరవేర్తించాలని చెప్పేసి మేము ముందుకు నడిచాం సార్. దీనికోసం నా ఇల్లు తాకట్టు పెట్టాను, నేను స్థలాలు తాకట్టు పెట్టాను, అన్ని తాకట్టు పెట్టి చేశాను సార్. నా ఇద్దరు హీరోలు కూడా యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు సార్, వేరే షూటింగ్ డేట్స్ వస్తాయి సార్.
మూవీ బడ్జెట్ ఎంతండి?
1,89,00,000 సార్.
మీరు ఎంత అనుకున్నారు అంత రీచ్ అయ్యి?
సార్
మీరు బడ్జెట్ ఫస్ట్ ఎంత అనుకున్నారు సినిమాకి?
సినిమాకి మేము 1.5 కోటి అనుకున్నాం సార్, ఒక 39 లక్షలు అయింది సార్. సో కొన్ని డేట్స్ వల్ల అట్లా
ఇండస్ట్రీ సహకారం ఎలా ఉంది?
సార్. ఇండస్ట్రీ నుంచి సహకారం ఒకటే సార్ చెప్పేది. సో వాళ్ళకి కన్వర్ట్గా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇలా ఉంటే 100% వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది సార్. ఎందుకంటే మా నాన్న చిరంజీవి గారు కాదు సార్, మా తాత వాళ్ళు, మా మామూలు ఎమ్మెల్యే వాళ్ళు కావద్దు. సో సర్కిల్ ఏం లేదు సార్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్ నేను. సో దేవులే, జనాలే నా దేవుళ్ళు అనుకుని ముందుకు అడిగేస్తున్నా సార్. సో చూద్దాం సార్, జనాలు తలుచుకుంటే ఏమైనా చేయగలను అంటారు కదా సార్. ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అయితే వేల మంది నేను ఒక డైరెక్టర్ ప్లేస్ నుండి కొత్త వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయాలనుకున్నాను సార్ ఇండస్ట్రీకి. సో ఏ సపోర్ట్ లేకోకుండా, ఎవరు లేకోకుండా మేము ఎదుగుతాం అని ఒక ధైర్యంతో ముందుకు రోడ్డు ఎక్కాం సార్. తర్వాత దైవాన్ని నేను సార్, మీ దయ సార్.
ఇదే సినిమాలో మొదటిసారి రావడం సార్? గతంలో ఏ సినిమాలు ఏం చేశారా?
సార్, నా ఫస్ట్ సినిమా మా ఊరు సినిమా చేశాను సార్. మా ఊరు సినిమా చేశాను, ఇదే జరిగింది సార్. ఓన్లీ మా రాయలసీమలో ఒక 4 ఏరియాలు రిలీజ్ చేసుకున్నాము, మంచి కలెక్షన్ తెచ్చుకున్నాం సార్. ఇప్పుడు కూడా అన్ని ఏరియాలో రిలీజ్ చేయాలని చెప్పేసి దిగుతున్నాం సార్. 14th వచ్చేసి మాకు ఆంధ్ర అండ్ తెలంగాణలో థియేటర్ లేలేదు సార్. అందుకోసమే మాకు కావాలి, ఇక్కడ కావాలి, మీరు ఒక డేట్ చెప్పండి, ఆ డేట్కి వస్తాను. పోతే బై పోస్టర్లు 2.5 లక్ష ఇబ్బంది లేదు నాకు అన్ని ఏరియాలో ఆడాలి సినిమా అని చెప్పేసి చెప్తే నవంబర్ 28 ఇచ్చారు సార్. ఆ రోజు పెద్ద సినిమా వస్తుంది, కానీ మీరు చూపించే మా దయ వల్ల సో అందరూ ఆ సినిమాకి వెళ్ళి ఈ సినిమా కూడా వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్.
డైరెక్టర్, హీరో అన్ని మీరే?
అవును సార్.
కదా?
అవును sir.
Thank you so much మా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరికండి. Sorry sorry sorry. So మీరు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసి మా కోసం మీ ప్రెస్ మీట్ తీసుకున్నందుకు ఇంకా thank you. ఏదో క్వశ్చన్ అడిగారు.
రోల్ మోడల్ ఏంటి? సినిమాలో ఏంటి అసలు?
ఈ సినిమాలో నేను వన్ ఆఫ్ the lead చేశానండి క్యారెక్టర్. దీంట్లో నేను హీరోకి అండ్ హీరోయిన్ కి the best friend ఇందులో.
ఇదే ఫస్ట్ టైం తీయడమే?
కాదండి, నేను యాక్చువల్లీ ఒక 10 మూవీస్ దాకా చేశాను. రిలీజ్ ఒక 6 అలా అయినాయి. నేను ఫస్ట్గా ఫోక్ యాక్టర్, ఫోక్ డాన్సర్గా వచ్చాను ఇండస్ట్రీకి. యూట్యూబ్లో ఫోక్ డాన్సర్గా వచ్చి మంచి మంచి మూవీస్ చేశాను. Then ఇప్పుడు స్కూల్ లైఫ్ మూవీలో సెకండ్ హీరోయిన్గా పరిచయం అయిపోతున్నాను. Okay, thank you.
ఏం పేరమ్మా?
సావిత్రి కృష్ణ అండి నా పేరు. Thank you so much ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ. సో తెలుగులో మిస్టేక్ ఉంటే క్షమించండి, నాది బేసిక్ బెంగళూరు. సో లేట్గా వచ్చాము, మీరు క్షమించాలి మమ్మల్ని. అండ్ స్కూల్ లైఫ్ సినిమా నాకు ఒక లైఫ్ ఇవ్వబోతున్న సినిమా. లైఫ్ దాంట్లో ఉంది, స్కూల్ అండ్ లైఫ్. లైఫ్ అందరికీ ఇచ్చే ఒక సినిమా స్కూల్ లైఫ్ సినిమా అండి. నవంబర్ 28 ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రిలీజ్ అవుతున్న 6th movie అండి. సో ఇక్కడ మీ వైజాగ్లోనే నేను మీ వైజాగ్ అమ్మాయినే అలాగే ఉన్నాను. సినిమా పిచ్చోడు అండ్ ఉపేంద్ర గారి అడ్డ వైజాగ్లో చాలా మంచి టాక్ వచ్చింది. నా సినిమా రీసెంట్గా రిలీజ్ అయినాయి. సో చాలా వరకు అయితే వైజాగ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారనేది మేము విన్నాము. Thank you so much అందరికీ కూడా. And thank you.
ఇందులో పరిచయం ఉన్న యాక్టర్స్ పేర్లు కూడా చెప్పేసి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక రాయలసీమలో పులివెందుల నుంచి వచ్చాను సార్. నాకు ఇక్కడ ఊరు కూడా తెలీదు. వైజాగ్ నుంచి ఇంత సపోర్ట్ వస్తుందంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను సార్. మా ఊరికి వెళ్ళి నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్పే మాట సార్ ఇది.
పరిచయం ఉన్న యాక్టర్స్ అండి, సినిమాలో పరిచయం ఉన్న యాక్టర్స్ అంటే ఇప్పటికే సినిమాలో
ఆమని గారు ఉన్నారు సార్. ఆమని గారు ఉన్నారు, సుమన్ సార్ ఉన్నారు, మురళీధర్ గౌడ్ సార్ ఉన్నారు సార్. పెద్దోళ్ళే సార్ వాళ్ళందరూ.
తండ్రి పాత్రలో బాగా ఫేమస్ అయ్యారు.
హీరోకి తండ్రి పాత్రలో సుమన్ సార్ చేశారు. తల్లి పాత్ర, హీరోకి తల్లి పాత్ర ఆమని మేడం చేసింది. హీరోయిన్ కి ఫాదర్ క్యారెక్టర్ మాత్రం మురళీధర్ గౌడ్ చేశారు సార్. సార్
ఒక సినిమాలో హిట్ సినిమా ఇలా బీజేపీ.
డీజే టిల్ ఆయన sir.
సరే సరే.
Sir thank you sir, మీ అందరు సపోర్ట్.